సంక్రాంతి పండుగ తర్వాత కార్యకర్తలను కలవడం కోసం అని చెప్పి నేరుగా నేను మీ దగ్గరికే వస్తూ ఉన్నాను. ప్రతి వారం రెండు రోజుల పాటు అక్కడే నిద్ర చేస్తాను. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక కే ఒక అంటే పాయింట్గా తీసుకొని, ఒక యూనిట్గా తీసుకొని యాత్ర చేస్తాను, పర్యటన ఉంటుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళను కలుస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు తానే స్వయాన ప్రకటించి ఉన్నారు. సో సంక్రాంతి అయింది, ఆ తర్వాత తను యూకే పర్యటనకు వెళ్ళారు. తిరిగి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతోంది అని ఒక డేట్ అయితే ఫైనల్ కావాల్సి ఉంది. And at the same time ఫిబ్రవరి మూడో వారంలో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, తాను బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారా, వాళ్ళ పార్టీ హాజరవుతుందా లేదా అన్న చర్చ కూడా ఓపెన్గానే ఉంది. ఈ క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ సమాచారం అయితే అందుతూ ఉంది. ఈసారి బడ్జెట్ సమావేశాలకు హాజరవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. బడ్జెట్ సమావేశాలకు హాజరై ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ ప్రభుత్వంలో ఎంత ఉంది, ఈ ప్రభుత్వంలో ఎంత ఉంది చెప్పే ప్రయత్నం చేయాలి. అక్కడ కనుక వాళ్ళు టైం ఇవ్వకపోతే అదే విషయాలను మీడియా సమావేశంలో పెట్టి వివరించవచ్చు. బడ్జెట్ సమావేశాలు కాబట్టి హాజరవుదాము అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి ఎప్పుడు వస్తారు అనేది తాను బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారా లేదా, అంటే వైసీపీ పాల్గొంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాల్గొంటారా లేదా అనే విషయానికి ముడిపడి ఉంది. తాను కనుక బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనేటట్లు అయితే ఆ బడ్జెట్ సమావేశాలు ముగిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంటుంది. ఒకవేళ బడ్జెట్ సమావేశాల్లో వాళ్ళు పాల్గొనకపోతే ఆ అంతకంటే ముందే తన పర్యటన అయితే ఉంటుంది. ఈ అన్ని అంశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు యూకే నుండి తిరిగి రాగానే వాళ్ళ పార్టీ నాయకులతో చర్చించి ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు.